ఒక సాధారణ మనిషి రోజుకు సగటున ఆరు వేల ఆలోచనలు చేస్తాడని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మిర్చి తింటే ముఖం ఎర్రగా అవడానికి కారణం రక్త ప్రవాహం ఒక్కసారిగా ట్వంటీ పర్సెంట్ పెరిగిపోవటం. నీ పేరు ఎవరో పిలిస్తే ఒక్కసారిగా తల తిప్పడం మనిషి మెదడులోని అత్యంత వేగంగా పనిచేసే ప్రతిక్రియల్లో ఒకటి. మన హృదయం ఒక రోజుకి సుమారు వన్ పాయింట్ ఐదు గ్యాలన్ల రక్తాన్ని పంపిస్తుంది. ఇది జీవితాంతం నేలపై రెండు పూళ్ళు నిండేంత. ఒక్కడే కూర్చుని ఉండటం వల్ల శరీరం ముప్పై నిమిషాల్లో మెటాబాలిజం తగ్గిపోతుంది. అందుకే మధ్య మధ్యలో లేచి నడవాలి. మనిషి కంటిపాపం ఒక్క సెకనుకి మూడు సార్లు కదులుతుంది. కానీ మనకలా అనిపించదు. నీ హృదయానికి నచ్చిన వ్యక్తిని చూసినప్పుడు కంటి పిల్లలు స్వయంగా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు పెద్దవైపోతాయి. మనిషి శరీరంలో ఉండే డిఎన్ఏని సూటిగా లాగితే అది ప్లూటో వరకు వెళ్లి తిరిగి వచ్చేంత పొడవుగా ఉంటుంది.